వచ్చినామవ్వ.
వచ్చినాం.
దానికని బాగా అయింది ఇప్పటికైతే పిల్లలకి.
బాగైంది మా పిల్లోని.
ఇది
పిల్లోనికి బాగైంది.
ఇప్పటికైతే బాగా అయితే బాగా అయింది ఇప్పటికి.
పిల్లోని
ఫలానా వాళ్ళు చెప్పినారు బాగా అవుతుంది పోండి అని వచ్చినామవ్వ. అడిగినాము, ఇప్పుడు తీరింది, మొక్కు చెల్లించినాము.
ఏమాకు చెప్పింది బాగైంది, ఏమాకు చెప్పింది బాగైంది.
బంకీరకాయ ఆకు, మిరియాల గింజలు, మిరపిత్తనాలు, తెల్లవాయి నూరేది, రోజు తాపేది 41 రోజు.
మేపాలు తప్పమన్నాను
3 రోజులు కంట్లోకి, 5 9 రోజులు కంట్లోకి ఇడిచినాము.
పాలు కంటే మీరు చేయండి, 40 కూడా చేయండి.
కంట్లోకి
వాయి బాగైందా లేదా?
బాగా అవుతుందని చెప్పినారు.
బాగైంది,
బాగైంది సార్,
బాగైంటే బాగైంది, లేదంటే లేదు.
బాగైందమ్మా.
బాగైందవ్వ,
క్లాస్ జరిగింది.
లేదా ఏనా అంతే.
జరిగిందవ్వ, జరిగిందనే కదవ్వ.
జాబ్ వస్తుంది, ఫస్ట్ చిన్న జీతం ఉద్యోగం వస్తుంది, మళ్ళీ పెద్దది వస్తుంది. ఇప్పుడు చిన్న జాబ్ 16,000 వచ్చింది. ఇప్పుడు చిన్న జాబ్ ఏంటి, పెద్ద జాబ్ కానీ నీకు అబద్ధం ఏం చెప్పినా జరిగింటే లేదంటే లేదు.
అవును జరిగింది సార్.
అబద్ధం చెప్పినా నేను, అబద్ధం చెప్పినా ఉద్యోగం అవుతాను పోయినాను.
ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పినారు.
ఉద్యోగం వస్తే నిన్ను పట్టుకుంటా, ఉద్యోగం రాకపోతే నన్ను పట్టుకున్నా. అబద్ధం అడిగినా ఉద్యోగం వస్తే నిన్ను పట్టుకుంటా, రాకపోతే నన్ను పట్టుకుని అడిగినా అబద్ధం నిన్ను.
అవునా?
ఏమో ఛాలెంజ్ చేయాలి ఎవరు కాదు. ఇంత ఛాలెంజ్ చేస్తుంటే ముత్యాల ఫలానా చాట నిన్ను పట్టుకుని ఇంత ఛాలెంజ్ చేస్తున్నా, ఫలానా చాట ఉండా చూడని ఛాలెంజ్ చేస్తున్నా, ఊరికి కాదు. నేను ఇప్పుడు ఇటుగా పెరుగుతాను నీకు, ఇటును పెరుగుతాను నీకు. పెరిగినాక మళ్ళీ నేను అడుగుతాను నిన్ను. ఇప్పుడు ఎట్లా అడిగినా మళ్ళీ అబద్ధం అడుగుతా మళ్ళీ నేను, పెరిగిందా లేదా అని.
పంచాయతీ ఉండే పైసలు లేకుండా చేస్తుంది అనుకొని పోయినాము. ఆరోగ్యం కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు అనుకునిందంట, బాగైంది, అది కూడా బాగైంది. అందుకని వచ్చినామమ్మా.
చూరా, ఇంకా భూమి పంచాలు ఉంది, డబ్బులు ఏమో వచ్చినాయి, 40 లక్షలు ఏమో వచ్చినాయి, 40 లక్షలు వచ్చినాయి.
అవునమ్మా, వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి.
ఇంకా భూమి పంచాలు అమ్మా, భూమి పంచాలు జరిగితే నలుగురు మళ్ళీ ఆ కూలి వేరు ఈ కూలి వీటికి అయిపోయా అనుకున్నావు. మీ వ్యాపారం కానీ అన్ని రకాలు చేస్తాను. నువ్వేం చేస్తావు? ఆ కీళ్ళ నొప్పులకి ఏం చేస్తావు అంటే తులసాకు, తలపాకు దంచి జయ హనుమాన్ అంటే అవన్నీ పోతాయి. నీ వ్యాపారం కూడా బాగా జరుగుతాయి. ఆ భూమి తెప్పిస్తా, ఆ భూమి పంచాయతీ తెప్పిస్తా. అది కొన్ని కోట్ల భూమి, అది కొన్ని కోట్ల భూమి అది, అవునా కాదా?
అవును అవునమ్మా, అవును బా, అవును అవునమ్మా, అవునమ్మా.
అది కొన్ని కోట్ల యొక్క భూమి అది. అదే నేను ఆ భూమి నేను పోయినా,
నీకు తెలుస్తుందమ్మా, అన్నీ తెలుస్తుంది.
ఈ మనిషిని చూస్తే అన్నీ కనిపెడతావు, నువ్వేమేమి ఉండేది
ఈ నుంచి అన్నీ కనిపెడతావు.
వాళ్ళూరు పోయినా,
జాతకం అంతా చెప్పేస్తావు. మనిషిని చూస్తాను జాతకం అంతా చెప్పేస్తావు.
చూసి చూడకుండా చెప్తారా?
ఏనా నీకు నీ వెహికల్ తల్లి, నువ్వు అన్నీ చూసింటావు, అన్నీ కనపడింటాయి నీకు.
పైకి ఎక్కితే చాలు అన్నీ తెలిసిపోతాయి నీకు. పైకి ఎక్కితే చాలు నీకు అన్నీ తెలిసిపోతాయి నీకు.
ఆ పొద్దు అడకత్తెరలు ఇరుకున్నావు అని చెప్పండి, తెగుతుంది పో అంటే తెగింది.
ఇది
అడకత్తెరలు ఇరుక్కున్నావు తెగుతు పో అన్నావు, తెగింది.
ఏమన్నా
గద్వాలమ్మ
అదే గద్వాలనే ఇది పంజాబ్లో ఇరుక్కున్నావు, ఇద్దరి మధ్యన ఇరుక్కున్నావు నువ్వు, తెగుతుంది పో నిదానంగా అని చెప్పినావు, తెగింది.
నిదానంగా తెగిపోతుంది, నిదానంగా తెగిపోయింది, అయిపోయింది, వచ్చినాము.
నమ్మచ్చా?
సంవత్సరం నిండిపోయింది.
సార్ నమ్మచ్చా?
చెప్తున్నారు కదా.
వాళ్ళు కూడా చెప్పచ్చు కదా.
అది ఊరికే అట్లా చెప్తారమ్మా?
ఎట్లా చెప్తారు ఊరికే?
ఓకే, జరిగిందే కదా చెప్పేది ఏదన్నా కానీ.
కాదు, ఎదురుగా ఎదురుగా ఉన్నారు కదా, ఎదురుగా చెప్తున్నారు కదా,
జరిగింది ఎదురుగా.
ఊరికే ఎవరు చెప్పరు.
ఊరికి నేను చెప్పలే కదా.
జరుగుతున్న నిజం నీ ముందు ఏం చేయాలి?
దాన్ని ఏం అవసరం లేదు, దాని గొంతులో గాయం వేసింది, దాన్ని బాగా చేస్తే నవత అవుతుంది.
ఆ,
రోజు 50 సార్లు నిమ్మపడి తినమని డైలీ.
ఆ, ఆ.
వ్యాపారస్తు.
50 రసం నిమ్మపండు.
ఆ భూమి తెస్తాపో చేస్తాను.
ఆ,
అప్పుడు ఏ మాట చెప్పినా ఇప్పుడు 40 లక్షలు వచ్చినాయి, ఇప్పుడు కూలేమి ఇచ్చినారు.
ఆ. ఇచ్చి సరే సరే.
ఇప్పుడు జరి నిన్ను పట్టుకుంటా, జల్లే అనుకో నువ్వు నన్ను పట్టుకోవచ్చు. ఆ పొద్దు ఏం మాట ఇచ్చినామని
జరగకుండా ఉంటుందా తల్లి? ఇది జరిగింది, అది జరగకుండా ఉంటుందా తల్లి?
అటునా
ఆ మరి.
మరి
డాక్టర్ దగ్గర పోయినాము, 80 బాగా డబ్బు చూసినాము.
ఎంత ఖర్చు పెట్టినా?
ఒక లక్షలు పోయినా అప్పుడే.
కానీ నా మీద ఎక్కి నమ్మకం నీకు?
ఏం మా ఊర్లో వచ్చి ఒక మా ఆయన వచ్చిన పోయిన వారం ఈ వారం వచ్చినాము, అందుకు వచ్చినాము. ఎట్లన్నా చేసి మా చెల్లికి.
మా సంతానం ఇస్తాను. డేట్ వెనక ముందు అవుతుంది, డేట్ కరెక్ట్ లేదా?
అవును అవును అవును.
ముందు అవుతుంది డేట్ ఊళ్ళో అలా డేట్ ముందరగా
ఇతనికి కన్నడ దగ్గర
ఒళ్ళు ఒకసారి డేట్ అవ్వకుండా ముందు.
ఒక నెలలో డేట్ ముందే అయినాక మీరు అప్పుడప్పుడు తాగాల.
సరే.
ముందు ఆ నెలలో 10 సార్లు తాగాల్సి, 10 సార్లు తాగాల ఆ నెలలో.
నెల 10 సార్లు తాగాల.
ఆ డేట్ కరెక్ట్ అయ్యి సంతానం అవుతారు.
సరేనా.
బ్రతకనా లేవని నేను చెప్పిన డాక్టర్ మీకు
లేదు, ఓల్ చికెన్ ఉందని ఆపరేషన్ చేసినాము.
నాకు తెలుసు, అన్నీ తెలుసు, మీకు అర్థం కాలేదు చూడ.
సరే.
నెల 15 రోజులు అయిపోతుంది.
నెల 15 సార్లు 3 సార్లు తాగాల. డేట్ అవ్వకుండా ముందర ఒక 5 రోజులు వెనుకన.
ముందే రావాలా.
సరే.
ఆ నెలలో 15 రోజులు అయిపోతుంది.
సరే.
9 పుట్టుకోవాలి మనిషి
9 సోమవారం పుట్టుపాలు. సరేనా.
ఈ పని చేయాల.
సరేనా.
ఇప్పుడు పోయి మా అమ్మాయి పుట్టి కాయ మార్చుకుంటుందా, ఈ యొక్క కాయ అమ్ముకుంటుందా, ఆమె కాయ అమ్ముకుంటుందా, ఆడ ఉయ్యాలు కట్టాల.
సరేనా. ఉయ్యాల కట్టాలి. సరేనా.
మరి నాకు 20 కిలో ఎంత చెప్తారా?
చేసామని చెప్పు. చేసామని చెప్ప.
చేస్తాం చేస్తాం స్వామి, చేస్తాం. ఏమన్నా
ఇప్పుడు పోయి కాయ పట్టుకోపోండి, ఉయ్యాలు కట్టుకోండి అవుతారు. ఇది నేనే కదా ఇచ్చింది.
నువ్వేవా?
ఇద్దరు కట్టుకోండి.
పోయి ఆరు పోయి ఇప్పుడు కాదు, ఆరు పోయినాక ఇట్లా ఎత్తుకోబో, వానికి 10 రూపాయలు ఇయ్యి, నేను అంటుంటాడు. 10 రూపాయలు మూడు శాతం అడుగు ఉయ్యాలు కట్టుకో.
సరేనా.
సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చిన ముడుపు వచ్చి ఇచ్చిపోయింది. 35,000 వచ్చి ఇచ్చిపోయినా.
కాదు, జాబ్ వచ్చిందా నీ బిడ్డకి?
వచ్చింది.
మరి రన్నింగ్లో కొడుకు జాబ్ ఎన్నికి వచ్చినాడే?
అల్లుడు ఆడబిడ్డ కొడుక్కి ఇట్లా మొక్కు అంటే ఇట్లా మొక్కు, ఫస్ట్ ముడుపు వస్తానే ఇస్తానని మొక్కు, కానిస్టేబుల్ వస్తానంటే పోయి మొక్కొని రాక్క నేను ఇస్తాను అని అన్నాడు. వస్తాదే రాదా?
నేను చేస్తాను, వాడు ఆరోగ్యం బాగుంది.
ఆరోగ్యం బాగలేదు.
అదే బాగాలేదు.
రేపు శనివారం ఆయన తొలిచా చేత పట్టుకొని జయ శ్రీరామ జయ శ్రీరామ జయ శ్రీరామ జయ శ్రీరామ జయ శ్రీరామ అని అదే గుడి ముందు తిరగల, జయ శ్రీరామ జయ శ్రీరామ అని అని అయ్యా తిరగను. అట్లా తొమ్మిది మాటలు తిరగను. ఆ రన్నింగ్లో ఫస్ట్ అవుతాడు, జాబ్ వస్తుంది, జాబ్ వచ్చి ఫస్ట్ అనుకోను. కానీ నా మీద ఏం నమ్మకం? నా రన్ అంటే కూడా దగ్గర ఎట్లా నమ్మకం?
నేను వచ్చింది అది. నా బిడ్డకు ఉద్యోగం వచ్చింది లేదా, ఇటు నుండి మొక్కొని పోతానే వచ్చింది.
జాబ్ నమ్మచ్చా?
నమ్మచ్చు కదా, చెప్తాను.
వచ్చిందనే కదా నమ్మకంగా వచ్చింది మళ్ళీ.
నమ్మకం ఇది కానీ జాబ్ జాబ్ అని నమ్మకం వచ్చావురా?
అది వచ్చి ముడుపు ఇచ్చిపోయినాను ఇప్పుడు.
జాబ్ వస్తుంది, తలగొట్టు. దీపం పట్టించి తొలిచా నీళ్ళకేలా ఆ దీపం మీద నెట్టికంటే ఆంజనేయ గోవింద గో 9 సార్లు గోవింద పెట్టి అని కూడా తాగల.
అట్లే కానీ.
20 కూడా తాగితే ఈ గ్రహ పోతావు.
అట్లే కానీ.
ఈ గ్రహ సంబంధం మీరు ఏమనుకున్నారంటే ఇది గాలి, మీరు ఒక దేవత అనుకున్నా.
అవుతా అవుతా.
మీరు ఒక దేవతని ఏమో ఆట ఆడినట్లే. ఈ గ్రహ సంబంధమా దేవత కాదు, దేవత చెప్పమను ఓపును. దేవత లేదు అనుకుంటే నువ్వు పోగొడతావు దీన్ని. అంటూ దేవతలు నా దగ్గర ఎండ అంటే పోగొడితే పోగొడుతుంది దీన్ని. ఏనా 20 క్లోజ్ చేసుకో, ఇది బాగుంటుంది.
అట్లే చేస్తా, అట్లే కానీ.
ఇది కొంచెం సీరియస్ ఉన్నాయి. మా అత్త ఇక్కడికి వస్తుంది. ఆమె చెప్పింది ఇట్లా మక్కు అవ్వకి బాగా అవుతుందని. ఇక్కడికి వచ్చినాక మక్కుకున్నాం, అవ్వ బాగా అయితే వస్తున్నామని మొక్కుకున్నాం, బాగా అయింది. వచ్చి ఇక కాయ కొట్టించుకొని పోదామని వచ్చింది.
కాదమ్మా, ఇట్లా 8 నెలలు.
బాగా అయింది, బాగా అయింది, బాగా అయింది.
కిందకి పడిపోతుంది అన్నం కిందకి.
ఇది పచ్చివాతమే, ఇది చేయి పైకి రాదు.
ఇట్లా అంటాను అంతే.
ఇది పచ్చివాతం, ఇది కాలు చేయి, ఈ కాలు చేయి.
కాల్సింది.
ఇచ్చు.
నాకు దానం చేసినా, పెండెంట్లు చేసిన, భీమ్ సంచి ఇచ్చిండు, అంత చేసిన, అంత చేసిండు.
అక్క, గాజులు పైకి అనుకో.
జయమ్మ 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 జయమ్మ
జయ హనుమా జయ హనుమా జయ హనుమా జయ హనుమా జయ హనుమా జయ హనుమా జై శ్రీరామ
జయమ్మ జయమ్మ జై శ్రీరామ్. జయమ్మ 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 జయమ్మ.
జయ హనుమా జయ హనుమా జయ హనుమా జయ
బిగులు లేచేస్తా.
అప్పుడు పెరిగింది, అప్పుడు లూజ్ ఉందా?
ఇప్పుడు బిర్రు ఉండదు. ఇప్పుడు నువ్వు బిగ్గినాక బిర్రు ఉండదు.
లూజ్ అయిందని.
ఉండదు అప్పుడు పడతాం లేదు, బిర్రు పట్టలేదు.
అప్పుడు అప్పుడు బిరుపట్లే.
ఎత్తే ఎత్తే వచ్చేది బరువు. ఇప్పుడు నాకు ఏమి దొడ్డికి పోయే చెంబు కూడా తీసుకొని పోయే వచ్చేది.
నిన్న జన్మ జన్మ
జయన్మ జయన్మ జయన్మ.
జన్మ. నీకు ఇప్పుడు లూజ్ ఉందా బిర్రుందా ఇప్పుడు?
లూజ్ అయింది, లూజ్ అయింది.
అప్పుడు
అప్పుడు బిర్రు ఉండే, ఏళ్ళు షట్క పైన ఉన్నట్టుండే నాకు. ఇప్పుడు బాగుంది.
ఏమొచ్చింది?
నా బిడ్డలు పెళ్ళిళ్ళు చేసిండారు. నా బిడ్డలు పెళ్ళిళ్ళు చేసిండు.
ముందే చెప్పింది కదా, కూతుర్లో పెళ్ళిళ్ళు చేసిందని.
ఏమలే
చేసిండు. నా బిడ్డలు పెళ్ళంతా అయింది, అంతా అయింది, బాగా చేసిండాడు.
కానీ నా మీద నీకు నమ్మకం. ఇంకా ఇప్పుడు ఒకవేళ కొడుకుంటే ఇప్పుడు నేను కోడి కావాలంటే మీరు కురాకు హనుమక్క హనుమక్క
ఏదైనా సరే.
చేస్తావా? ముందు ఆ సంతానం ఎత్తుకో.
ఆమా.
కొడుకునేస్తుంది.
సరే అమ్మా.
కానీ ఏంది
అదే కదా.
ఇక్కడ జరిగేటివన్నీ చూడాలి కదమ్మా అమ్మ.
నీ మీద నమ్మకం ఉందా, భక్తి ఉందా లేదా అని కూర్చోపెట్టాము.
నిజాలు అన్ని చూసి.
నీ కోడిని ఎత్తుకో.
ఆమా.
సరేమ్మా.
మీ ఇచ్చి డేట్ వెనక ముందు అవుతుంది. డేటు
కొంచెం వెనక ముందు అవుతుందా?
అవుతుంటే అవుతుందను, లేదంటే
ಇಲ್ಲ ಅಮ್ಮ, ಸ್ವಲ್ಪ 2 ದಿನ 3 ದಿನ.
అదే అదే వెనక ముందు అవుతుంది.
అంతే. ఒక్కరోజు
డేట్ వెనక ముందు అవుతుంది.
అవును అవునమ్మా,
మరి మీకు ఈ పద్ధతి వచ్చినది,
నాకు
ఇప్పటి వచ్చిందమ్మా.
మరి ఈ పద్ధతి నాకు ఎట్ట గుర్తు?
ఎట్లా తెలుసు?
డేట్ వెనక ముందు నాకు ఈ పద్ధతి నాకు ఎట్ట గుర్తు?
నీకు అన్నీ తెలుసా జగన్మాత నువ్వు.
అది కాదు నాకు
అమ్మా, నీకు తెలియనిది ఏముంది?
అట్లా నీ కొడుకునే ఇస్తాను. ఈ బాబు తెలిపే నలుగురికి నీ కాయి అత్త కొట్టాల, అత్తకాయ నువ్వు కొట్టాల. 9 సోమవారం పుట్టుపాల వెళ్ళ 9 సోమవారాలు మీకు ఉల్లి
9 సోమవారం
ఇది దగ్గరలో
సిక్తాయా? ఉల్లి ఉల్లి సిక్తాయా?
ఉళ్ళి. ఉళ్ళి సిಗ್తాయి, ఉళ్ళిచ్చారా?
తాగితే ఆ డేట్ కరెక్ట్ అవుతుంది.
అవునమ్మా
ఓ పాడి నిలబడిపోయింది, ఓ పాడి
అవునమ్మా, అవును
ఓ పాడి నిలబడిపోయింది, ఓ పాడి.
అవునమ్మా, నిలబడిపోయి.
చూడాలి. చేస్తున్నా ఈ మధ్య ఎందుకు మమ్మల్ని
అది నీకు అన్ని మొత్తం ఇల్లు సగా చేసిన సంతానం ఇన్ని కాదు మీ అన్నకి చెప్పు నువ్వు అట్లా మీ అన్నకి పోయి తొలపోయి మీ అన్నకి సంతానం వచ్చేసిన అల్లు పుట్టాలి, నా దున్నార్తి అల్లు పుట్టాలని
అన్నీ చేసినావు కదా. సరే, ఎందుకమ్మా నువ్వు ఇస్తావనే కదా వాళ్ళకి.
ఎవరు ఉలుసాలు నువ్వు 11 రోజులు తాగాలి అప్పుడప్పుడు. ఆ కోట తెగల వాడు తిక్కోటి తెంచేసినారు.
తెగలే.
కోట లేకుండా తిక్కోటి తెంచేసినారు.
తీసేసినాడు,
ఇది మీరు కోట కూడా తెగలేదు. ఆ తిక్కో ఊరికే ఉలకాలు తెంచేసా.
తీసేసినాడు.
ఇప్పుడు పండుగ తెచ్చుకుంటున్నావు.
పంట ఎక్కిస్తాను.
ఇది ఏం జరిగింది నాకు చెప్పు, ఒప్పు చెప్పు. కానీ వాడు కొట్టాలొద్దు, కొట్టవద్దు.
లేదు లేదు,
నీ ఏ విషయం నా ముందరే ఏనా
అంతే. పంట ఎక్కించిన
ఈసారి ఎంత వచ్చింది నీకు?
3,10,000 వచ్చింది. బీడంటే బీడే బీడే బీడే.
నేను తెంచేసిన
మా పిల్లల నోటు.
వాడిని మార్చేస్తాను. ఏనా వాడిని మార్చేస్తా.
ఎంత?
కాదు, ఎక్కువ టోల్ మీద తీసుకొచ్చి వాడు నా లెక్క కోడి మీద జరిగి ఎక్కువ వాడు కూడా తెంచి పడింది.
గొర్రెలు కాసిన వాళ్ళకి దిక్కు తెలియదు, ఎట చెప్పేసి చెప్పేసినాడు ఆయన.
చెప్పు చెప్పు. అక్కడ నువ్వు
బాగా తెంపేసినారు అయ్యో, అంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు వచ్చినా కూడా తెగలేదే అంటారు.
అదే అయిపోయింది వా. నాకు పిల్ల ఉంది, చెయ్యి బాగాలేదు.
ఆ చెయ్యి చూడమ్మా.
అని అని ఇస్తాను. ఇలా వాడులో బుధవారం రోజు మా మెరు ఉంటుంది. ఆ మెరున్లో గుండుని ఇస్తాను. జయ శ్రీరామను.
సరే.
ఓ ఉద్యోగం కానీ, ఓ సంతానం కానీ, ఓ కోర్టు కేసు కానీ, ఓ పంట గురించి కానీ, ఓ బోరు గురించి కానీ, ఏమి పెన్నమని ఇడిపోయేది కానీ, ఏనా పంట పండుకోకుండా కానీ, ఏమన్నా ప్రతి ఒక్కటి ఆ గుండె ఇట్లా జయ శ్రీరామ్ అంటే.
ఇంకో వదిన పొద్దున్న ఫోన్ చేసినాక ఇట్లా చెప్పురా కోమాలో ఉండడప్ప అంటే ఇంకా నిన్నే మొక్కండు. ఇంకా వదినమ్మ ఫోన్ చేసి చెప్పి ఇటు మీ అన్న పడిపోయినాడప్ప మూడంతస్తుల నుంచి అని చెప్పినా, ఎట్లున్నాడమ్మా అని ఈసారి ఇస్తే ఇంకా డాక్టర్లు కోమాలో ఉండారని చెప్పిరా. ఇంకా అట్లా సైడ్కి పోయి ఇంక నిన్న మోకాల పని చేస్తుంటే నిన్న గట్టిగా మొక్కుంటే ఇంకా అర్ధ గంట అయినాక వదినమ్మ ఫోన్ చేసి లేదప్ప ఇప్పుడు స్కూల్లో వచ్చినాడు అన్న అని చెప్పి ఇంకా అప్పుడే బయట తెలుసు.
నువ్వు బిల్డింగ్
ఎవరు పోతారు? ఎవరు పోతారు?
నువ్వు బిల్డింగ్ కట్టేవాడే కదా.
నిన్ను తలుచుకోనిలే వెంటనే. నిన్ను తలుచుకున్నాడు ఒకటి బయటికి వేసినావు. నిన్ను తలుచుకుంటే బయటికి వేసినావు.
మూడు అంతస్తులు అంటే ఏ మూడు అంతస్తులు అంటే
రెండంత ఒక తలుచుకున్నా కూడా చచ్చిపోతారు.
అంటే వాడిని ఎట్లా నమ్ముతాం ఇప్పుడు? వాడిని నమ్ముతాం ఇప్పుడు? మాట్లాడు మాట్లాడు.
పంపించింది ప్రత్యేకంగా.
మూడు అంతస్తుల మీద ఉండే పట్టి ఎక్కడ?
నువ్వు ఉన్నావు కదా, నిన్ను తలుచుకున్నావు కదా,
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఏదో రూపంలో
ఏదో రూపంలో నువ్వు ఉన్నావు కదా, ఏదో రూపంలో నువ్వు ఉన్నావు కదమ్మా.
ఛాలెంజ్ చేసింటావు, వాడిని బయటకి వేస్తామని చేసినావు, కొడుకు తీసినావు, ఇంకా దండి చేసినావు. మూతి సెట్టిపోయిండే. యాక్సిడెంట్ అయినప్పుడు మూతి సెట్టిపోయిండే, మాట సరిగ్గా రాలే. ఇటుకు వచ్చినా తమలపాకు ఇచ్చినావు తిక్కోరా అని.
మూడు చెట్టు వెళ్ళా.
నువ్వు మాట్లాడేకి రాలేవా?
ఏముంటుంది ఏముంటుంది?
నీ మూడు చోటు వెళ్ళా, దీంట్లో ఉంటుంది.
మీ అన్నయ్య ఉంటాడు, మీ అన్నయ్య ఉంటాడు. ఇది చేసి ఇది బాగైంది కదా, ఇది బాగైంది కదా.
అంటే ప్రూఫ్ ఉంది కదా, బాగా.
తమలపాకు ఇచ్చి జయ హనుమాన్ జయ వీరాంజనేయ అని అనుకొని తిక్కరా అని అన్నాడు. 20 రోజులకి బాగైంది అది.
ఆడ బాగా అయింది కదా, ఇంకా సాక్షి
ఎవరైనా చూపిస్తారా?
ఎవరు చూపిలేరు కానీ ఉంటుంది, నీ శక్తి ఉంటుంది.
నువ్వు బట్టలు అంటే
ఉంది కాబట్టి చేస్తావు.
వచ్చింది ఇది అనిండ్రే, అవ్వ చెప్తే వస్తుందా మీ సీట్ అనిండ్రి.
నువ్వు చూసుకుంటావన్నీ అవా పోతు.
నాకు తెలుసు, అవ్వ చెప్పినాక తెలుస్తుంది అనుకున్నానవ్వా. ఆ రోజు మంగళవారం రోజు మెసేజ్ వచ్చింది అంటే రాలేదమ్మా ఇంకా అన్నాడు. నేను చేను వేసి పండుకున్నా. పండుకుంటే రూపంలో వచ్చి నా తలపాటిని పండుకొని ఇట్లా అనిందవ్వా. ఇట్లా అనింటే లేచినా నేను. ఆ పాప కాళ్ళు రాలేవు కదా ఎట్లొచ్చింది అని లేచి కూర్చున్నా. కూర్చుంటే నాకు అప్పుడే అనుకున్నా అవ్వ వచ్చింది ఎవరు కాదు అనుకున్నానవ్వా. ఆ మెసేజ్ వచ్చింది మా అన్నాడు. ఏం చూడరా అంటే నంద్యాల సీట్ వచ్చింది మా అన్నాడు. సీట్ వచ్చిందవా?
కానీ నీ ఇప్పుడు తలకాయ చేయబెట్టాను అప్పుడు.
తలకాయ మీద చేయబెట్టినావు. సన్న పాప, ఆ పాప కాలు రాలేవు ఇంకా మా కలతో వస్తుంది.
కానీ ఎంత ఎత్తుంటుంది? ఎంత ఉంటుందా?
అంత ఉంటుందవ్వా.
ఎంత ఉంటుందా?
అంది వాళ్ళమ్మ రోజు ఎత్తుకొస్తుండే మా ఇంట్లోకి. ఆ పాప వచ్చింది నడుచుకుంటా వచ్చి నా తల మీద చేయి పెట్టింది. చేయి పెట్టింటే ఇంత చిన్న పాప, ఆ పాప కాలు రాలేవు, మా కలతో వస్తుంది. నన్ను నడుచుకుంటూ వచ్చి నా తల మీద చేయి పెట్టింది. ఆ పాప కాదు అవ్వే వచ్చింది అనుకున్నాను ఒక్కనాను. ఇంకా అవ్వ వచ్చింది, మెసేజ్ వచ్చింది నంద్యాల సీట్ వచ్చింది మా అన్నాడు. అందుకే ఈరోజు దొడిపింది తీసుకుని వస్తుందని చెప్పింది ఆయన.
చేయాలి మళ్ళీ నువ్వు మాట చెప్పినావు కదా, మాట చెప్పినావు కాబట్టి చేయాలి.
ఇటుకి తోలుకొచ్చింటే అవ్వ పిలిచలేదంటే ఆడ అనుకోమ్మా అన్నామా. దీనికి కేరళ వేసినారా, కేరళ వేసినాక మళ్ళీ ఇప్పుడు నేషనల్ పిలుస్తున్నారు, ఆడపాపని ఎందుకు పంపించాలి అనుకున్నామా మేము. అవును అడుగుదామమ్మా, అవును అడిగితే పంపించమంటే పంపిస్తాం అనుకో.
నువ్వు పంపే ముందు వాడిని నేను చూసుకుంటాను కదా.
పంపిస్తానవా?
వీళ్ళకి ఇద్దరు ఉద్యోగాలు ఇప్పిస్తాను. ఎంత వేసుకొని చెప్పినా నువ్వు ఎన్ని కోట్లు ఎత్తా వేసుకొని చెప్పినా వద్దు.
చెప్పినావు
ఏం చెప్పినా
చెప్పినావు ఎంత వేసుకోరా, కోటి రూపాయలు కానీ పందెం వేసుకున్నావు. నా దగ్గర లేవు, ఎలక్షన్ కోడ్ వచ్చింది, రూపాయలు లేవు, ఏం చేయాలా? పూర్ణంగా సైలెంట్ అయిపోయినా. 2-3 సార్లు అప్పు అడిగితే 20 లక్షలు ఈకిపోయారు ఊరు. ఆ టైంలో ఊరు చెక్కులు లేదు, కోడ్ ఉంది, వాళ్ళే వాళ్ళు తెచ్చేసిపోయారు 15 లక్షలు కళ్ళు మూసుకొని తీసుకుంటే.
నీకు రూపాయలు లేదు, గెలిస్తే ఏం చేస్తాడు? ఇప్పుడు జగన్ గెలిచేప్పుడు ఏం చేస్తాను?
నువ్వు చెప్పిందిలే అంగిట్లా జగన్ వస్తాడు, నువ్వు చెప్పింది మళ్ళీ జగన్ వస్తాడా? నువ్వు చెప్పింది చేయిపోయా. 1.5 సంవత్సరం నుంచి చెప్తానా వచ్చే తెలుగుదేశం మేర సైకిల్ లేసి కూర్చుంటుందని చెప్పినావు. పోయినసారి జగన్ వస్తాడని చెప్పినావు, పోయినసారి జగన్ వస్తాడని.
నేను ఈసారి చెప్తాను, ఎన్ని కోట్లు నువ్వు అన్ని కోట్లు వేయాలా? నేను ఒప్పుకోను, దాంట్లో రూపాయి తక్కువ ఒప్పుకోను.
సరే వేస్తా, సరే వేస్తాను,
మీ కుటుంబంలోనే 18 కోట్లు జరగాల. 18 కోట్లు మీ ఏరియాలోనే నీ తరపున 18 కోట్లు జరగాలి. నీ తరపున 18 కోట్లు.
ఖచ్చితంగా చేస్తాను.
ఈ పొద్దు నీకు నాకు మాట గెలిచే అనుకో నిలబెట్టి పట్టుకుంటా, గెల్లా అనుకో నన్ను పట్టుకొని వస్తావు. ఆ పొద్దు ఏం మాట ఇచ్చినా ఆ పార్టీ ఏం చెప్పినా,
చెప్పినావు
పార్టీ ఏం చెప్పినావు?
తెలుగుదేశం వస్తుందని చెప్పినావు, పడకొస్తుందని చెప్పినావు, సైకిల్ చెప్పినావు ఆ రోజు.
ముందే ఎట్లా వస్తారు?
ముందే నేను పెట్టకూడదు ముందుగానే.
నువ్వు ప్రజల నాడు కనిపెడతావు, ప్రజల నాడు కనిపెడతావు. మనమా ప్రజల నాడే
నేను చెప్పినా నువ్వు కోటి రూపాయలు ఏది పోతే నన్ను అడగన్నా ఛాలెంజ్ చేశాగా.
వేసినావు.
నీ అల్లుడు చిన్న చిన్న వ్యాపారం పడదు లేదు పొద్దు నువ్వు దొంగటి అయినా నువ్వు చిన్న చిన్న వ్యాపారం పడద్దు. ఎంత అయినా నీ కొడుక్కి ఏమంటున్నావు వస్తా అంటే దిన పిడికి పిండి నీళ్ళు పోసుకొని ఆ బియ్యం బాబా దేశం లేకపోతే బాబా గుళ్ళు ఇచ్చా లేదా ప్రసాదం చేసుకుని పంచు.
ప్రశాంతం చేశాను కొంచెం.
అన్ని నమ్మకం.
ఫోన్లో చూస్తాం, ఫోన్లో. మాది శ్రీశైలం దగ్గర మధ్యమడుగు అచ్చంపేట.
అచ్చంపేట సరిగ్గా మన డేటు
ఒకసారి.
డేట్ కరెక్ట్ చేయడం దేనికి లేదు మాటలా డేట్ ముందు అవుతుందా లేదా? అవుతుందంటే అవుతుందన్నావు, లేదంటే లేదన్నావు. నూనె పోతలైందా? పోతరాజు పుల్లిని తీసుకోండి పసుపు పిండి అంతే అటుపడి పోతరాజని
ఓ, గుండు తీసుకొని పోతురాదని పట్టుకురా.
పోతరాజు పూజిండి. దాన్ని ఎక్కడైనా నీళ్ళు పెట్టుకోండి.
ఓకే.
ఆ పోతరాజని దాని చుట్టూ తిరగండి.
ఓకే.
ఆ పోతరాజు మీద ముందరగా ముందరగా పెట్టి దాన్ని 20 తినాల.
నిమ్మకాయ.
పేరు పోతరాజు పెట్టాల, పేరు పోతరాజు పేరు పెట్టాల.
ఓకే. సరే.
మీరు చేయగలరా? ఇప్పుడు పోయి ఆ నాలుగటికి నీకాయ మాంగ కొడతారు, మాంకాయ అత్త కొడతారు కొట్టాల.
ఓకే.
కానీ నువ్వు ఇంట్లో పెట్టి కూర్చోబెట్టినా తెలుసుకోవాలన్నా బుజ్జి పనికి అడ్డ పనుకో బుజ్జి 9 సంవత్సరం వచ్చి 20 కిలోలు చేయండి అది పోతరాజు.
6 నెలలు ఒకసారి నా పెళ్ళాం పోయినా 2 సార్లు. నాకు ఇంక పిల్లలు కారు, నాకు ఇంతేమో అనుకుంటే ఓ పిల్లోడు ఇట్లే ముత్యాలమ్మ చూస్తానా పోదానరా అంటే యా సాములు లేలే సాయి, యా సాములు నమ్మకలేదు, నా జీవితం పిల్లలు లేరు ఇంకా అనుకో. వస్తే అంటే నీకు ఇట్లా ఉందిలే, నిన్ను నన్ను నమ్మినావు కదా నేను చేస్తాను అని అంటే నిలబెడుతుంది.
అత్తలేదే
3 నెలలు నిన్ను మంచి ఇదే సరోజమ్మ గుంటకల్లో పోతే ఇంత జల్లి నిలబడకూడదు నీకు తీసేయాలా అని నేను.
ఆ పాప తీసేసి పాప వచ్చిందా?
ఆయమ్మ రాలేదమ్మా, ఆయమ్మ ఊర్లో.
మాకేం నమ్మకం?
అగా ఆయమ్మ తర్వాత ఇయ్యప్పమ్మ ఇద్దరు నువ్వే ఇచ్చిండేది. ఇట్లా అంటుంది గుంటకల్లో సరోజమ్మ మేడము, నువ్వు ఎట్లమ్మంటే నన్ను నమ్మినా వాళ్ళే డాక్టర్ని ఎవరు నమ్మద్దు, నన్ను నమ్మింటే అట్లే పెట్టుకో, డాక్టర్ నమ్మింటే తీపెట్టుకోండి. నిన్నే నమ్మినామా, నిన్ను మా ఆయనతో ఆకులు పోయి కట్టించి నువ్వు నిలబెట్టుకోలేవు. నిలబెడితే ఆయమ్మ అదే ఆయమ్మే కానుపు చేసామ్మా, ఆయమ్మ మళ్ళీ అదే ఆయమ్మే అదే సరోజమ్మ కానుపు చేసి మళ్ళీ
మళ్ళా
ఇంకేం.
ఏమడతావమ్మా ఏమని?
వద్దన్నావు కదా, వాళ్ళు కూడా ఎత్తారు.
మళ్ళీ కొడుకుని సన్లే నీకు ఇంక లేదు అంటివి, మళ్ళీ ఎప్పుడు ఇచ్చినావు?
బీపీ ఎక్కువైంది, ఈసారి కానీ తీసేస్తానే. నీ మీద నమ్మకంతో ఇక్కడికి వస్తుంది. నా మీద నమ్మకం ఉంటే పెట్టుకో, నా మీద నమ్మకం లేకపోతే తీపించుకోండి. నీ మీద నమ్మకం పెట్టుకున్నాను. ఫస్ట్ పాప పుట్టే నీ పేరే పెట్టి నీ కాడ వెంట్రుకలు తీపిస్తుంది. మళ్ళీ ఇంక లాస్ట్ ఛాన్స్ అవ్వ నాకు సిజరీన్లో ఇంకా కొడుకు అనుకున్నాను అంటే నా మీద నమ్మకంతో ఊకే పోయి ఆడ స్కానింగ్ తీపియద్దు కొడుకు బిడ్డ అనేది, కొడుకే పుడతాడు అన్నట్టు ఎబ్బుట్టినాడు.
ఒంటికి రాక నువ్వు నాకు దావి ఇచ్చినావు, నేను ఇంకా అయిపోయి అప్పులు అయిపోయినాయి, ఇంకా బతికేది కూడా లేదు, ఎవడో మొబ్బులో ఎవడు దాతామో మన దాకా చచ్చిపోవాలా అనుకున్నాము. అనే లోపల నువ్వు ఒక దావి ఇచ్చినావు నాకు. నేను నన్ను నమ్మి తిరుగుతాను కాబట్టి నువ్వు అది బాగుంటే నిన్ను ఎట్లా పెట్టాలో అట్లా పెట్టని ఒక రూపాయి ఇచ్చినావు, ఒక రూపాయి ఇచ్చినావు నాకు, ఒక రూపాయి ఇచ్చినావు. అది బాయ అప్పులు బాయ. ఇప్పుడు పైన మూడో ఫ్లోర్లో బిల్డింగ్లో పెట్టినావు బాడీ కాకుండా. ఆ రూపాయికి రోజు 1000 రూపాయలు ఏడాదికి ఎట్లొస్తా పని చేయడి చేయకపోతే ఇంటికి వస్తాయి.
7 రూపాయలు.
1000 రూపాయలు సన్నగా హాస్పిటల్ పైన 1000 రూపాయలేమో ఖచ్చితంగా సంతకాడికి మూడు రాళ్ళు.
నెలకు 30,000. నువ్వు ఏం చేస్తావంటే నువ్వు తిన్నావు వచ్చిన ఖర్చు పెట్టుకోకుండా అంత ఖర్చు నువ్వు బ్యాంక్ వేస్తావు. నువ్వు కూడా కాదు, నువ్వు వాళ్ళు ఇస్తే నువ్వు పెట్టుకుంటా ఇస్తావు.
అవును అవునులేమ్మా, అవును.
నువ్వు ఇంట్లో ఉండకూడదు. నువ్వు ఏది అది కుప్ప అవుతుంది, దాన్ని మర్చిపో. నువ్వు ఎన్ని బాధింపుకున్నావో కుప్ప చేయకపోతే నేను కాదు నీతో నేను నగదు అయిపోయినా అనుమాని దీని వడక ఏమైనా ఇస్తున్నానని పోగొట్టుకోదు.
చేసావు నువ్వు బాగొట్టుకోకుండా తినాలి.
ఇప్పుడు కళ్ళే తోలుతో సగా ఇది గడ్డకి రాకూడదు. బాగా తినాలా?
డాక్టర్లు అమ్మా బాగా అయ్యేం లేదు, ఎప్పటికీ బాగా కాదని చెప్పేసిన, ఎప్పటికీ కాదండి. బెంగళూరు అంతా తిరిగినా, మైసూరు అన్నీ అయిపోయినాయి. నువ్వు నాతో అవుతుందని చెప్పినావు. ఇప్పుడు బాగుంది, 8 నెలలు అయిపోయి బ్రహ్మాండంగా ఉంది, ఒంటికి బాగా వస్తున్నాయి, బాగుంది. ఉందామమ్మ, నువ్వు లేకపోతే ఎట్లయితుంది?
ఈ నిమ్మకాయలే ఉంటుంది.
ఇలా ఉంది నీళ్ళు మైకం ఉంది.
బండ్లు ఇచ్చినావు, తినేకి ఉండలేదు నాకు, వేసుకున్నాక బట్ట కూడా ఉండలేదు. 3 బండ్లు ఇచ్చినావు, 4 బండ్లు ఈ రోజుకి పొక్కలేనులో తినేకలేదు.
ఏమండి?
ఈరోజు ఒక స్థాయిలో ఉన్నాను.
ఏ సాయి ఉండవు?
అంటే తినేకలేదు, ఉండే ఇల్లు లేదు. ఇప్పుడు అట్లాంటి బిల్డింగ్ కట్టినాను, 30 లక్షలు దగ్గర దగ్గర. ఉండే ఇల్లు లేదు, వేసుకునే బట్ట లేదు, తినే తిండి లేదు. అట్లాంటిది ఈరోజు
బండి నువ్వు ఫస్ట్
అప్పు చేసి తెచ్చినామా, ఆ డబ్బులు కూడా లేవు. ఇంటికి వచ్చి ఏడిచిపోయినాను. ఏడిచిపోతే నువ్వు పోరా ఇంటికి వస్తావు డబ్బులు అంటే, ఇంటికి పోగానే ఒక ఆయన ఆడాయన తెచ్చిచ్చింది. ఆడాయన 3 లక్షలు తెచ్చిచ్చింది. రూపాయి కూడా లేదు నా దగ్గర. క్లీనర్ పనికి పోయి చెప్పు కూడా ఒకసారి
బండి చూసే
బండి చూసే పోతుంటే, ఇట్లే పోతుంటే, బండి చూసే పోతుంటే ఈరోజు అట్లాంటి బిల్డింగ్ కట్టినాను. ఇంక ఓపెనింగ్ నెల 2 నెలల దగ్గరలో ఉంది.
ఎంత బిల్డింగ్కి?
30 లక్షలు అయింది దగ్గర దగ్గర.
30 లక్షలు.
చెప్పకూడదు అంతా, ఒక రూపాయి కూడా లేదు కట్టేటప్పుడు కూడా. దాన్ని మా పని పెండ్లి అంతా అయిపోయింది. ఇప్పుడు పిల్లల్ని ముడుగుతున్నాము. వాళ్ళు
సేవలు చేసుకొని ఎంతమంది తినిపోతుంటారు, ఎంతమంది కూర్చొని ఇది
వచ్చే వాళ్ళకి ఏం లోటు లేకోకుండా చేస్తున్నాం. వచ్చే వాళ్ళకి ఏం లోటు లేకోకుండా అందరికీ బాగా సమానంగా చేస్తున్నాం.
ఇల్లు ముడుపులు ఏం చేస్తాను తీసుకొని?
ఇవే ఇవి ఖర్చు పెడతానే ఉంటావు అందరికీ.
మా కోసమే ఖర్చు పెడుతున్నావు కదా వా, మా కోసమే ఖర్చు పెడుతున్నావు కదా.
ఏం పెట్టా?
ఇగో ఇవన్నీ ఎట్లా వచ్చా మళ్ళా, అదంతా ఎట్లా వచ్చా మళ్ళా? నీళ్ళ ఏర్పాటు చేసినావు, కూర్చుని నీడ ఏర్పాటు చేసినావు, ఇంకేం కావాలా?
నీడ కూర్చున్నామంటే
వచ్చినాయి. 1 లక్ష ఎక్కువనే వచ్చింది, 1 లక్ష ఎక్కువనే వచ్చింది.
కొట్టడానికి ఎప్పుడే ఏం లేవు. ఆ సగాలు కోతులే రావురువే. 6 వచ్చినాయి. వచ్చి అన్ని బేరుగా పూజ చేస్తా అంటే అన్ని కూర్చున్నాయి. అపార్ట్మెంట్లో కూర్చొని అన్ని ఎదురు కూర్చున్నాయి చూసుకుంటా. సార్ వాళ్ళు అప్పుడు వచ్చి ఆయనలో మా ఆ రూమ్లో మనకి పంపించింది అమ్మాయి అని కాయ కొట్టి అందరికీ వాళ్ళకే పెట్టి ముందు ప్రసాదాలు ఇంకా అందరికీ మొత్తం పిలిచి 12 గంటల వరకు అందరికీ భోజనాలు పెట్టాయి.